డాక్టర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం రామచంద్రాపురంలో రాజగోపాల్ సెంటర్ నుంచి హెల్మెట్ ధరించడంపై అవేర్నెస్ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా డిఎస్పీ రఘువీర్ మాట్లాడుతూ రామచంద్రాపురం ద్రాక్షారామం పామర్రు అంగర మండపేట రాయవరం పోలీస్ సిబ్బంది పాల్గొని రామచంద్రాపురం నుంచి మండపేట వరకు ర్యాలీ నిర్వహిస్తున్నామని అన్నారు నేషనల్ హైవే అథారిటీ ప్రకారం గంటకి యాభై యాక్సిడెంట్లు అవుతున్నాయని సుమారు ఇరవై మంది చనిపోతున్నారని హెల్మెట్ లేకుండా బైక్ పై వెళ్తున్న వారు ఎనభై ఏడు శాతం యాక్సిడెంట్లకు గురవుతున్నారని అలాగే దేశం మొత్తం మీద యాభై రెండు వేల మంది ప్రమాదాలకు గురవుతున్నారని ఈ సందర్భంగా తెలిపారు నేటి నుండి ఎవరైనా హెల్మెట్ ధరించకపోతే వన్ ఎయిటీ ఫైవ్ ఆర్టి కింద అరెస్ట్ చేస్తామని అలాగే మద్యం తాగి వాహనాలను నడిపే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు ఈ కార్యక్రమంలో రామచంద్రాపురం సిఐ వెంకటరమణ మండపేట పట్టణ డి సురేష్ రూరల్ సిఐ దురరాజు ఎస్ఐ నాగేశ్వరరావు పామరు ఎస్ఐ జాని మరియు మండపేట రూరల్ ఎస్ఐ సురేష్ బాబు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు Mira lá, senhor. gente. E ఈరోజు రామచంద్రపురం సబ్ డివిజన్ పరిధిలో రామచంద్రపురం పోలీస్ స్టేషన్ అందర్ పోలీస్ స్టేషన్ పామర్ పోలీస్ స్టేషన్ రాక్షరామ పోలీస్ స్టేషన్ అలానే మండపేట రూరల్ పోలీస్ స్టేషన్ రాయవరం పోలీస్ స్టేషన్ సిబ్బంది అంతా ఇక్కడికి వచ్చి రోడ్ అవేర్నెస్ ప్రోగ్రాం కింద రోడ్ అవేర్నెస్ వీక్లో హెల్మెట్ ధరించాలి అనే ఒక రోడ్డు అవగాహన కార్యక్రమం చేపట్టడం జరిగిందండి రామచంద్రపురం సబ్ డివిజన్ పోలీసు మిత్రులు మీడియా మిత్రులు కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కలిసి ఇది చేపట్టడానికి ముఖ్య కారణం మనకు స్టాటిస్టిక్స్ చూసుకుంటే నేషనల్ హైవేస్ రిపోర్ట్ ప్రకారం గంటకి యాభై యాక్సిడెంట్లు జరుగుతున్నాయి ఆ జరిగిన యాభై యాక్సిడెంట్లో కనీసం ఇరవై మంది చనిపోవడం జరుగుతుంది బైక్ యాక్సిడెంట్స్ చూసుకుంటే సంవత్సరానికి ఎనభై ఏడు శాతం బైక్ యాక్సిడెంట్లో హెల్మెట్ లేని కారణంగానే చనిపోవడం జరుగుతుంది కనీసం యాభై రెండు వేల మంది మన ఇండియా మొత్తంలో హెల్మెట్ లేని కారణంగా చనిపోవడం జరుగుతుంది దీని దృష్ట్యా హెల్మెట్ ధరించాలని హెల్మెట్ ప్రాముఖ్యత అందరికీ తెలియాలన్న అవసరం ఈరోజు పోలీసు గారు ఈ అవగాహన కార్యక్రమం చెప్పడం జరిగింది అలాగే హెల్మెట్ ధరించకపోయినా లేకపోతే మద్యం సేవించి వాహనం నడిపిన వన్ ఎయిటీ ఫైవ్ ఎంవిఆర్ ప్రకారం త్రీ ఎయిట్ ప్రకారం మంచి విధించడం జరుగుతుందండి ఇవి అవాయిడ్ చేస్తూ మనం హెల్మెట్ ధరించి మన ప్రాణాలను కాపాడుకుంటూ బైక్ నడపడం చేస్తే మంచిది మనము అనవసరమైన ఖర్చులు దేంట్లో ఎన్నో చేస్తూ ఉంటాము ఒక ఏడెనిమిది వందల రూపాయలు మనం వెచ్చించి నిత్యావసరమైన వస్తువు హెల్మెట్ని ధరించి మనము రైడర్ మాత్రమే కాదు ఫిలియం రైడర్ కూడా హెల్మెట్ ధరించాలి ఎందుకంటే చనిపోయిన వాళ్ళలో డెబ్బై శాతం మంది రైడర్లు ఉంటే ముప్పై శాతం మంది ఫిలియం రైడర్లు ఉన్నారు అంటే వెనకాల కూర్చున్న వాళ్ళు ఈ వెనకాల కూర్చున్న వాళ్ళకు కూడా హెల్మెట్ ధరించడం అనేది చాలా అత్యవసరం అందుకని మనము ఎంతో ఎన్నో రూపాయలు వెచ్చి వెచ్చించడంలో భాగంగా ఒక ఏడు ఎనిమిది వందల రూపాయలు లేదంటే వెయ్యి రూపాయలు వెచ్చించి ఒక మంచి హెల్మెట్ కొనుక్కొని మనం ధరించినట్లయితే మన ప్రాణాలు కాపాడుకోవడమే కాకుండా మన ఇంట్లో వాళ్ళ ప్రాణాలు కాపాడుతాము వాళ్ళ భవిష్యత్తుకి ఒక ఆసరాగా ఉండడం జరుగుతుంది ఈ ఉద్దేశంతోనే ఈరోజు పోలీస్ వారు ఈ అవగాహన కార్యక్రమం చెప్పడం జరిగిందండి ఈ ర్యాలీ అక్కడి నుంచి ఈ ర్యాలీ రామచంద్రపురం టౌన్లో రాజగోపాల్ సెంటర్ నుంచి మొదలుకొని రామచంద్రపురం టౌన్ ఎంటింగ్లో విఎస్ఎం కాలేజ్ వరకు ఇక్కడ జరుగుతుందండి అక్కడి నుంచి మండపేట రూరల్ స్టేషన్ వాళ్ళు వస్తారు మండపేట వస్తారు అక్కడి నుంచి వాళ్ళు క్యారీ అని చేసి మండపేట టౌన్లో కూడా తీసుకెళ్ళడం ఈ ర్యాలీ జరుగుతుందండి టోటల్గా రామచంద్రపురం టౌన్లో మండపేట టౌన్లో ఈరోజు ఈ ర్యాలీ చేపట్టడం జరిగింది అవగాహన కార్యక్రమం చేపడతామండి ఆ తర్వాత జనాల్లోకి ఇది హెల్మెట్ మా ప్రాముఖ్యత పూర్తిగా చూపించిన తర్వాత ఆ తర్వాత మేము ఎన్ఫోర్స్మెంట్ స్టార్ట్ చేయడం జరుగుతుందండి డైరెక్ట్గా ఎన్ఫోర్స్ చేయొచ్చు కాకపోతే ఎప్పటి నుంచో హెల్మెట్ ధరించడానికి మన అలవాటుగా లేదు కాలేజ్ ముందు చూసుకుంటే కూడా ఎన్నో బైక్లు కనిపిస్తామండి పార్టీలో కానీ ఒక బైక్ ముందు కూడా హెల్మెట్ కనిపిస్తామండి ఇప్పుడు మనం డైరెక్ట్గా ఎన్ఫోర్స్మెంట్ చేయడం ముందు ఒక అవగాహన కార్యక్రమం ట్టి ప్రజల్లోకి ఈ హెల్మెట్ యొక్క ప్రాముఖ్యత పూర్తిగా వెళ్ళిన తర్వాత ఆ తర్వాత ఎన్ఫోర్స్మెంట్ స్టార్ట్ చేయడం కరెక్ట్ అనిపిస్తుంది